జగిత్యాల జిల్లా కేంద్రంలోని ధరూర్ క్యాంపులో srsp క్వార్టర్స్ అదనపు షెడ్ల ప్రహరీ గోడను తొలగించవద్దని క్వార్టర్స్లోని నివాసులు srsp అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఎస్ఆర్ఎస్పీలో ఉద్యోగం చేసి రిటైర్ అయిన ఉద్యోగులు క్వార్టర్స్లో నివాసం ఉంటున్నామని, క్వార్టర్స్ను బాగు చేసుకుంటూ పాములు, కప్పలు, పందులు బెడద నుండి తప్పించుకోవడానికి ప్రహరీ గోడ నిర్మించుకున్నామని, వాటి వల్ల మాకు రక్షణగా ఉంటుందని, కాబట్టి అట్టి షెడ్లను, ప్రహరీ గోడలను srsp అధికారులు తొలగించవద్దని కోరారు.
బోలో కొంచెం దయచేసి మామి బోలో.
వినతి పత్రము సమర్పించినది డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ గారికి. శ్రీయుత గౌరవనీయులైన శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి నమస్కారములు. మా మనవి ఏమనగా రిటైర్డ్ ఉద్యోగులము క్వార్టర్ల గురించి మనవి చేస్తున్నాం. ఆర్య, మా మనవి ఏమనగా గత 50 సంవత్సరాల నుండి ధరూర్ క్యాంపు క్వార్టర్స్లో నివసిస్తున్నాం. మేము ఇక్కడే ఉద్యోగం చేసి ఇక్కడే రిటైర్డ్ అయినాం, నివసిస్తున్నాం. మేము క్వార్టర్స్కు ఆనుకొని ఉన్న చిన్న రూము వేసుకొని ఉన్నాం. మరి దీని గత 20 సంవత్సరాల నుండి ఉంటున్నాం. పందులు మరియు పాములు వస్తున్నాయి. దాని బాధ గురించి చిన్న గోడ కట్టుకున్నాం, మరి చిన్న తడకలు వేసుకున్నాం. అధికారిక పర్మిషన్తోనే తీసుకొని వేసుకున్నాం. అందుకు ఆ ఒక్క రూమ్కు కిరాయి ఎక్కువగా తీసుకొని ఆపగలరని కోరుచున్నాం. మా యొక్క రూములు రిటైర్డ్ వాళ్లకు ఇప్పించినని వాగ్దానం చేసినారు. మాకు ఎక్కడ కూడా స్థలము మరియు సొంత ఇల్లు లేవు. ఇట్టి క్వార్టర్స్లో నివసించున్నాం. కావున మా యందు దయతలంచి మా యొక్క క్వార్టర్స్లు ఇవ్వగలరని మరియు గోడలు తీయకుండా ఆపగలరని మా యొక్క విన్నపం, ప్రార్థన. మరియు శ్రీమతి కవితక్క గారు ఎక్స్ఎమ్మెల్యే ఎంపీ గారు వాగ్దానం చేసినారు. తప్పకుండా ఈ సహాయం చేస్తారని ఆశిస్తున్నాము. ఇట్లు రిటైర్డ్ ఉద్యోగులు మరి ఇతర ఉద్యోగులు, ప్రైవేటు ఎంప్లాయీస్ అందరం ఇందులో.
జగిత్యాల ధరూర్ క్యాంపులో మేము నివసిస్తున్నాము.
60 సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నాం కాబట్టి మాకు ఇప్పుడు ఏమో కొంచెం ప్లస్ కావాలని పాములు, తేళ్ళు, పందులు, పిల్లులు, ఎలుకలు, కోతులు వస్తున్నాయని వెనక కొంచెం తడకలు కట్టుకున్నాం. కొన్ని సంవత్సరాల నుంచి 10-20 ఏళ్ళు తడకలు కట్టుకున్నాం కాబట్టి తడకలు సంవత్సరానికి ఒకసారి ఇడిపోతున్నాయి, తెగిపోతున్నాయి కాబట్టి చిన్నగా గోడలు పట్టుకొని పిల్లల కోసానికి, జాగ్రత్త కోసానికి, నైట్లో లేడీస్ ఉంటారు, బయటకైతే వెళ్ళలేరు కదా అని కొంచెం బాత్రూమ్ తిరగాది కట్టుకొని ఇంట్లో మేము వాడుకుంటున్నాము. ఇప్పుడు వచ్చి ఎవరో వచ్చి తీసేయండి, తడకలు తీసేయాలా, ఇండ్లు వీకేయాలా, ఈ గోడలు వీకే, చిన్న గోడలు, పెద్ద పెద్ద కాదు. మేము చెట్లు పోసుకోలేదు, పెద్ద పెద్ద బంగ్లాలు కట్టుకోలేదు, బెడ్రూమ్లు కట్టుకోలేదు, మేము ఏం చెట్లు పెంచుకోలేదు. ఏమో మాకు ఆ లేడీస్కు ఆసరం ఉంటుందని మేము పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు వచ్చి తడకలు తీసేసి ఇండ్లు తీసేస్తుంటారు, గోడలు తీసేస్తుంటే గోడలు ఇండ్లు తీసేసినాక తర్వాత మెల్లమెల్లగా ఇండ్లు కూడా తీసేసడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇండ్లు తీసేస్తే ఎటు పోరు, ఎమర్జెన్సీగా తీసేయమంటే గొడవలు అవుతాయి కాబట్టి మెల్లమెల్లగా గోడలు అవి చిన్నగా వేసుకున్న రూములు తీసేయమని అంటున్నారు కాబట్టి ఇక మెల్లగా మెల్లగా ఇండ్లు తీసేస్తారు. ఇండ్లు తీసేస్తే మేము ఎక్కడికి వెళ్ళాలా? మా పిల్లలు పుట్టిండ్రు ఇక్కడ, మేము పెరిగినాం ఇక్కడ, మా పిల్లలకి ఆధార్ కార్డులు ఉన్నాయి, మా పిల్లలకి స్కూల్ సర్టిఫికెట్లు, మాకు రేషన్ కార్డులు, మాకు కూడా ఐడెంటి కార్డులు అన్నీ ఇక్కడ ఉన్నాయి కాబట్టి మేము ఎక్కడే వెళ్ళిపోవాలా, ఎక్కడే వెళ్ళిపోవాలా, మేము ఏడు ఉండాలా, మాకు ఏ ఆధారం లేదు. సంవత్సరానికి ఒకసారి వర్షం పడితే బల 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 నీళ్లు పడితే మేము తాటిపత్రులు 2000 2000 పెట్టి తాటిపత్రులు తెచ్చుకొని కప్పుకొని ఏమో చెట్టు కింద ఉండే బదులు ఇంట్లో ఉంటున్నాం సేఫ్టీగా. చేస్తలేరు కాబట్టి మేమే పెట్టుకుంటున్నాం. అన్ని బాధ్యతలు మేము బాధిస్తున్నాం కాబట్టి, బర్దాస్తు చేసుకుంటున్నాం కాబట్టి మేము ఇట్లా ఉంటున్నాం హాయిగా. కాబట్టి ఇప్పుడు వచ్చి కిరాయిలు, అది కిరాయిలు కూడా తీసుకుంటూనే ఉన్నారు సార్, లేదని అంటే ముచ్చటేం లేదు. మాకు మాత్రం దయచేసి ఉన్నన్ని రోజులు మాత్రం మాకు ఆ ఇండ్లు ఉండని అంటే రూములు పడేయకండి, ఎక్స్ట్రా రూములు కట్టుకోము, ఎక్స్ట్రా గోల్డ్ పెట్టుకోము. ఉన్న.